Hi friends, welcome to our channel. మనకి మిధాని అంటే తెలుసు కదా, హైదరాబాద్లో ఉంటుందన్నమాట. ఇక్కడ మిధానిలో మనకు పోస్టులు ఉండడం జరిగింది. ఇక్కడ దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్న ఒకసారి చూద్దాం. మిధాని ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్లో మనకి ట్రస్ట్ మనకి ఆ, ఒప్పంద ప్రాతిపదికన విధానంలో మనకి వివిధ పోస్టులు అనేది భర్తీ చేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ దానికి సంబంధించినటువంటి ఎటువంటి ఎగ్జామ్ లేకుండా వాకిన్ సెలక్షన్ ద్వారా నిర్వహిస్తుందని కూడా ఇక్కడ మెన్షన్ చేయడం అనేది జరిగింది. అయితే దానికి సంబంధించిన డీటెయిల్స్ అనేది ఒకసారి మనం చూద్దాం. మెడికల్ ఆఫీసర్ ఒక పోస్టు, నర్సు ఒక పోస్టు, జూనియర్ నర్సు ఒకటి, ఫార్మసిస్ట్ ఒకటి, ల్యాబ్ టెక్నీషియన్ ఒకటి, డాటా ఎంట్రీ ఆపరేటర్ ఒకటి. దానికి సంబంధించినటువంటి అర్హతలు కూడా మనకు కింద ఇవ్వడం అనేది జరిగింది. దానికి సంబంధించిన డీటెయిల్స్ మనం ఒకసారి చూద్దాం. ఇక్కడ అర్హతలు పోస్టును అనుసరించి డిగ్రీ, పీజీ, బీఎస్సీ నర్సింగ్తో పాటు పని అనుభవం అనేది ఉండాలి. అయితే ఇక్కడ వయసు కూడా చూసుకున్నట్టయితే మెడికల్ ఆఫీసర్కి అరవై ఐదు సంవత్సరాలతో పాటు మిగతా వారికి అందరికీ ముప్పై నుంచి ముప్పై ఐదు సంవత్సరాలు ఉంటే సరిపోతుంది. ఇది మనకు మంచి అవకాశం అండి. ఎందుకంటే ఖచ్చితంగా మనకి దగ్గరలో ఉన్నటువంటి హైదరాబాద్ కాబట్టి అక్కడ మనకు పొజిషన్ అనేది ఉంటుందని కూడా గుర్తుంచుకోవాలి. ఇక్కడ మెడికల్ ఆఫీసర్కు అరవై వేల రెండు ఏడు వందల ఇరవై రూపాయల శాలరీ ఉంటే, ఇక్కడ మిల్ మిగతా నర్సుకి ముప్పై మూడు వేల రూపాయలు, రిసెప్షనిస్ట్ డాటా ఎంట్రీ ఆపరేటర్కి ఇరవై తొమ్మిది వేల రూపాయలను ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే దగ్గర దగ్గర ముప్పై వేల రూపాయలు అనేది ఇస్తారు. దానికి సంబంధించినటువంటి రాత పరీక్ష, ఇంటర్వ్యూ, ట్రేడ్ టెస్టులతోటి మనకి వర్కింగ్ తేదీలు ఇక్కడ చూసుకున్నట్టయితే పదిహేను అంటే మార్చి ఐదవ తారీఖు నుంచి పదకొండవ తారీఖు వరకు మనకి ఇంటర్వ్యూలు అనేది ఉంటుంది. మనకి ఇంకొక విషయం ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మిధాని కార్పొరేషన్ కార్పొరేట్ ఆఫీస్ కంచన్ బాగ్లో ఉంటుందన్నమాట ఈ యొక్క ఆఫీసు. ఓకే ఫ్రెండ్స్, దగ్గరలో మనకి పొజిషన్ కావాలి అనుకున్న వాళ్ళు ఈ మిధానిలో ఉన్నటువంటి ఈ అడ్రస్లో మనకి ఉంటుంది జాబ్ అనేది. ఎందుకంటే దగ్గరలో జాబ్ కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వరని అనుకుంటున్నాను. దానికి సంబంధించిన వెబ్సైట్ కూడా ఇక్కడ కింద ఇవ్వడం జరిగింది. ఈ వెబ్సైట్ త్రూ వెళ్తే మీకు మిగతా డీటెయిల్స్ అనేది కనిపిస్తుంది. Okay friends, thank you.